Praise lord. ఇవి ఆత్మీయ మాటలు. డబ్బుతో మనం పుస్తకాలు కొంటాం, జ్ఞానాన్ని కొనలేం. డబ్బుతో మంచాలను కొంటాం, నిద్రను మాత్రం కొనలేం. డబ్బుతో ఇల్లును కొంటాం, ప్రశాంతతను కొనలేం. డబ్బుతో మందులను కొనగలుగుతాం, కానీ ఆరోగ్యాన్ని కొనలేం. డబ్బుతో బైకులను కొంటాం, వాహనాలను కొంటాం, కానీ ప్రమాదాన్ని నుంచి తప్పించే మార్గాలను కొనగలుగుతామా? కొనలేం. డబ్బుతో సిలువలను కొంటారు, కానీ క్రీస్తు యొక్క రక్షణను కొనలేరు. డబ్బుతో బైబిలును కొంటారు, కానీ పరలోక రాజ్యంలో స్థానము, పరలోక రాజ్యంలో చేరే అవకాశాన్ని కొనలేరు. కనుక డబ్బు ఉంది, మేము అన్నీ కొనగలుగుతాం, అన్నీ చేయగలుగుతాం అని కాదు, కానీ ఇవి విలువైనవి కొనలేం. అవి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వా ద్వారా మాత్రమే మనము కొనగలుగుతాం. కనుక మీ యొక్క భారాన్ని ప్రభు మీద మోపండి. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను అని దేవుని మాటలు. కనుక డబ్బు కొరకు మీకు మీకున్న ఆత్మీయ జీవితాన్ని దిగజారకుండా స్థిరంగా దేవుని యందు నమ్మిక ఉంచి మీ భారాలన్నీ దేవుని మీద వేయండి. ప్రతీది కూడా దేవుడు మీకు సమకూరుస్తాడు. క్రైస్తవులో.